నమస్తే, నేను Devi. Welcome to story board. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై అక్కసు వెళ్లగక్కుతున్నారు. భారత్ పాక్ యుద్ధాన్ని ఆపానంటాడు. ఇండియన్స్ తీసుకోవద్దని కంపెనీలకు వార్నింగ్ ఇస్తాడు. టారిఫ్ల పేరుతో బెదిరిస్తాడు. రష్యాతో వ్యాపారం చేయొద్దంటాడు. వీసాలతో ఇబ్బందులు సృష్టిస్తున్నాడు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారతీయుల్ని టార్గెట్ చేస్తున్నాడు. ఇరవై ఐదు శాతంగా ఉన్న సుంకాలను ఇప్పుడు యాభై శాతానికి పెంచి భారత్కు షాక్ ఇచ్చాడు. ఈ అంశాలపైనే ఇవాల్టి స్టోరీ బోర్డు చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అంతా నా ఇష్టం అంటున్నాడు. అవకాశం దొరికితే చాలు భారత్పై విషం కక్కుతూనే ఉన్నాడు. ఇండియాపై ఎన్ని రకాల కుతంత్రాలు చేయాలో అన్నీ చేస్తున్నాడు. ఇండియా ఫ్రెండ్ అంటాడు, పాకిస్తాన్ ముద్దు చేస్తాడు. విద్యార్థులు, టెకీలు, టూరిస్టులు, వ్యాపారవేత్తలు ఎవ్వర్నీ వదలడం లేదు. ఇండియానే టార్గెట్ చేస్తున్నాడు. మిత్రదేశం అంటూనే వెన్నుపోటు పొడుస్తున్నాడు. ఇప్పటి వరకు ఇరవై ఐదు శాతం ఉన్న సుంకాలను యాభై శాతానికి పెంచేశాడు.
ప్రపంచానికి పెద్దన్న అంటూ ఢంకా బజాయిస్తాడు. అన్ని దేశాలు తన మాటే వినాలని అంటాడు. తాను చెప్పిందే వేదం, కాదు కూడదంటే మాత్రం టార్గెట్ చేస్తాడు. సుంకాల పేరుతో అనేక దేశాలను భయపెట్టాడు, దారిలోకి తెచ్చుకున్నాడు. అదే ఫార్ములాను భారత్పై ప్రయోగించాడు. రష్యాతో చమురు కొనుగోలు చేయొద్దని హెచ్చరించాడు. ట్రంప్ చెప్పినట్లు తలూపేందుకు భారత్ నై అనడంతో కోపం చిర్రెత్తుకొచ్చింది. నన్నే ఎదురిస్తారా అంటూ రెచ్చిపోయాడు. సుంకాల బాంబు పేల్చబోతున్నానంటూ వార్నింగ్ ఇచ్చాడు. భారత్పై తనకున్న అక్కసును వెళ్లగక్కాడు. సుంకాల విషయంలోనే కాదు, అనేక అంశాల్లో భారత్ను టార్గెట్ చేసుకున్నాడు. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్లినా భారత్పై విషం కక్కుతూనే ఉన్నాడు. రష్యా దగ్గర చమురు కొనుగోలు చేయమని తానే చెబుతోంది. ఇప్పుడేమో వద్దని బెదిరింపులకు దిగుతోంది. ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి భారత్పై ఏదో ఒక రకంగా కుట్రలు చేస్తూనే ఉన్నాడు. భారత్ అభివృద్ధిని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎలాగైనా భారత్ను దారిలోకి తెచ్చుకోవాలన్న లక్ష్యంతో ఏం చేయాలో అన్ని రకాల కుట్రలు చేస్తున్నాడు. రష్యా నుంచి పెద్ద మొత్తంలో చమురు కొనుగోలు చేస్తూ విపణిలో భారీ లాభాలకు విక్రయించడాన్ని ట్రంప్ జీర్ణించుకోలేకపోతున్నాడు. తాము చెప్పినట్లు భారత్ వినడం లేదన్న కోపంతో రగిలిపోతున్నాడు. ఊహించని స్థాయిలోనే సుంకాలు పెంచబోతున్నట్లు ట్రంప్ బెదిరింపులకు దిగారు. వాణిజ్యం విషయంలో ఇండియా మంచి భాగస్వామి కాదన్న ట్రంప్ భారత్ పెద్ద మొత్తంలో వ్యాపారం చేస్తోందని అన్నారు. తాము మాత్రం ఆ స్థాయిలో వ్యాపార వాణిజ్యాలు చేయడం లేదని స్పష్టం చేశారు. గతవారం ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాల వడ్డింపుతో తాను ఆగబోవడం లేదని, రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఈ సుంకాలను గణనీయంగా పెంచబోతున్నామని భారత్ను హెచ్చరించాడు. సుంకాల బాంబు పేల్చడానికి రష్యా నుంచి భారీ స్థాయిలో చమురు కొనుగోలు చేయడమే కారణమని అన్నారు. చెప్పినట్లే డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతం ఉన్న ఇరవై ఐదు శాతానికి అదనంగా మరో ఇరవై ఐదు శాతం విధించారు. దీంతో భారత దిగుమతులపై టారిఫ్ను యాభై శాతానికి పెంచినట్లయింది. ట్రంప్ ప్రకటించిన కొత్త టారిఫ్లు ఆగస్టు ఏడు నుంచి అమల్లోకి రానున్నాయి. దీనివల్ల భారతదేశం నుంచి అమెరికాకు జరిగే ఎగుమతులపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. ఈ మొత్తం వ్యవహారం భారత్ అమెరికా సంబంధాల్లో కొత్త ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉంది. మరోవైపు భారత సంతతికి చెందిన రిపబ్లికన్ నాయకురాలు నిక్కీ హేలీ స్పందించారు. భారత్ లాంటి మిత్రదేశంతో సంబంధాలను అమెరికా దెబ్బతీసుకోకూడదని సూచించారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయకూడదు, కానీ చైనా చేయొచ్చా అని ఆమె ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. రష్యా నుంచి చైనా అత్యధికంగా ఇంధనం కొనుగోలు చేస్తుందని తెలిపారు.
అలాంటి దేశానికి మాత్రం సుంకాల నుంచి తొంభై రోజులు మినహాయింపిచ్చారని ట్రంప్ పరిపాలనపై పరోక్షంగా విమర్శలు చేశారు. డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలకు భారత్ అదే స్థాయిలో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. రష్యా నుంచి చమురు కొనుగోళ్లపై అమెరికా, ఈయూ దేశాల అభ్యంతరాలను భారత్ గట్టిగా తిప్పికొట్టింది. యుఎస్, ఈయూ తమను లక్ష్యంగా చేసుకోవడంపై విరుచుకుపడింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత రష్యా నుంచి చమురు దిగుమతులను యుఎస్ ప్రోత్సహించిందని ఎద్దేవా చేసింది. ఉక్రెయిన్ ఘర్షణ అనంతరం అంతర్జాతీయ విపణిలో తలెత్తిన పరిస్థితుల వల్లే దేశీయ ఇంధన అవసరాలను తీర్చుకోవడానికి రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నట్లు స్పష్టం చేసింది. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అన్యాయమైన, నిరాధారమైనవిగా భారత్ స్పష్టం చేసింది. చమురు దిగుమతులు భారత్కు ఒక ప్రాథమిక అవసరమని అభిప్రాయపడింది. దేశ ప్రజలకు స్థిరమైన, అందుబాటు ధరలో ఇంధనాన్ని అందించేందుకు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నామని విదేశాంగ శాఖ తెలిపింది. తమను విమర్శించే దేశాలు రష్యాతో వాణిజ్యంలో అవసరం లేకపోయినప్పటికీ మాస్కోతో వాణిజ్యంలో మునిగిపోతున్నాయని భారత విదేశాంగ శాఖ మండిపడింది. ఉక్రెయిన్కు అండగా ఉంటున్న పాశ్చాత్య దేశాలు రష్యాపై పలు ఆంక్షలు విధించాయి. కానీ భారత్ నేరుగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుంది. ఈ అక్కస్తోనే రష్యా నుంచి చమురు కొనుగోళ్లు నిలిపివేయాలని భారత్పై చాలా కాలంగా అమెరికా ఒత్తిడి తెస్తోంది. కానీ భారత్ ఈ విషయంలో ఏమాత్రం వెనక్కు తగ్గలేదు. ఇప్పటికే అమెరికా, ఐరోపా దేశాల అభ్యంతరాలను గట్టిగా తిప్పికొట్టింది. అణు పరిశ్రమ, విద్యుత్ వాహనాలు, ఎరువుల తయారీకి అవసరమైన పదార్థాలను రష్యా నుంచి అమెరికా దిగుమతి చేసుకోవడాన్ని ప్రశ్నించింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తే ఇండియాపై సుంకాలను పెంచుతామని ట్రంప్ బెదిరించడంపై క్రెమ్లిన్ తీవ్ర స్థాయిలో మండిపడింది. భారత్పై అమెరికా అక్రమ పద్ధతిలో వాణిజ్య ఒత్తిడిని కలిగిస్తోందని విమర్శించింది. సార్వభౌమ దేశాలకు తమ వాణిజ్య భాగస్వాములను సొంతంగా ఎంచుకునే హక్కుంటుందని భారత్ ఇప్పటికే అమెరికాకు స్పష్టం చేసింది. రష్యన్ చమురుపై అమెరికా ద్వంద్వ విధానాలను భారత్ ఎండగట్టింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత సంప్రదాయ చమురు సరఫరా మార్గాలు దెబ్బతిన్నాయి. దీంతో భారత్ తన అవసరాలను తీర్చుకోవడానికి రష్యా నుంచి ఇంధన దిగుమతులు ప్రారంభించింది. ఆ సమయంలో అమెరికానే భారత్ను రష్యా నుంచి చమురు కొనుగోలు చేయమని ప్రోత్సహించిన విషయాన్ని గుర్తు చేసింది. ఇది ప్రపంచ ఇంధన మార్కెట్ స్థిరత్వానికి మేలు చేస్తుందని అమెరికానే చెప్పినట్లు వెల్లడించింది. అమెరికా, యూరప్ దేశాలు రష్యాతో పెద్ద ఎత్తున వాణిజ్యం చేస్తున్నాయి. తమ రాజకీయ ప్రయోజనాల కోసం భారత్ను విమర్శిస్తున్న పశ్చిమ దేశాలు ద్వంద్వ విధానాలను పాటిస్తున్నాయి. భారత్ ఎప్పట్లాగే తన జాతీయ ప్రయోజనాలను, ఆర్థిక భద్రతను కాపాడేందుకు తగిన చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేసింది. పెద్ద దేశంగా ఇంధన భద్రత అవసరాలను దృష్టిలో ఉంచుకుని వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటున్నామని ఖరాఖండిగా చెప్పింది. యూరోపియన్ యూనియన్ రెండు వేల ఇరవై నాలుగులో రష్యాతో అరవై ఏడు పాయింట్ ఐదు బిలియన్ యూరోల వస్తువుల వాణిజ్యాన్ని, పదిహేడు పాయింట్ రెండు బిలియన్ యూరోల సేవా వాణిజ్యాన్ని నిర్వహించింది. యూరప్ రెండు వేల ఇరవై నాలుగులో రష్యా నుంచి రికార్డ్ స్థాయిలో పదహారు పాయింట్ ఐదు మిలియన్ టన్నుల గ్యాస్ను ఆర్డర్ చేసింది. ఇది రెండు వేల ఇరవై రెండులో చేసిన పదిహేను పాయింట్ రెండు మిలియన్ టన్నుల కంటే చాలా ఎక్కువ.
రష్యా, యూరప్ మధ్య వాణిజ్యం కేవలం ఇంధనానికే పరిమితం కాదని ఎరువులు, రసాయనాలు, ఖనిజాలు, ఇనుము, ఉక్కు, యంత్రాలు వంటి అనేక ఉత్పత్తులు ఉన్నాయి. ఇప్పటికే అమెరికా కూడా రష్యా నుంచి యురేనియం, పెలాడియం, ఎరువులు, ఇతర రసాయనాలను నిరంతరం దిగుమతి చేసుకుంటోంది. అదే భారత్పై అనేక ఆంక్షలు పెడుతోంది, బెదిరింపులకు దిగుతోంది. ఉక్రెయిన్తో యుద్ధం ముగింపుపై నిర్ణయం తీసుకోకపోవడంతో తమతో వాణిజ్య సంబంధాలు రద్దు చేసుకోవాలని అమెరికా ఇతర దేశాలను బెదిరిస్తోంది. రష్యా చేస్తున్న యుద్ధం వల్ల ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోతున్నా భారత్ పట్టించుకోవడం లేదని ట్రంప్ ఆరోపించారు. అందువల్లనే భారత్పై గణనీయంగా సుంకాలు పెంచుతానని ట్రంప్ ప్రకటించారు. అంతర్జాతీయ వేదికపై తన ఆధిపత్యం క్షీణించడాన్ని అమెరికా ఏమాత్రం జీర్ణించుకోలేకపోతోందని రష్యా విమర్శించింది. తిరిగి తన స్థానాన్ని నిలబెట్టుకునేందుకు ఆధునిక వలసవాదాన్ని అనుసరిస్తోందని రష్యా ఆగ్రహం వ్యక్తం చేసింది. తమను అనుసరించేందుకు నిరాకరిస్తున్న దేశాలపై అమెరికా రాజకీయ, ఆర్థిక ఒత్తిళ్లు తీసుకొస్తోందని ఆరోపించింది. ఆర్థికంగా వెనుకబడిన దేశాలు రష్యా భాగస్వాముల విషయంలో ట్రంప్ సుంకాల విధానంపై అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆయా దేశాల సార్వభౌమాధికారంపై, అంతర్గత వ్యవహారాల్లో అమెరికా జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించింది. ఇదంతా గమనిస్తున్నామన్న రష్యా ట్రంప్ బెదిరింపులకు దిగడం చట్టబద్ధం కాదని హెచ్చరించింది.
సుంకాల విషయంలోనే కాదు, అనేక అంశాల్లో భారత్ను టార్గెట్ చేస్తున్నాడు ట్రంప్. ఇండియన్ స్టూడెంట్స్కి ఇచ్చే వీసాలపై కుట్రలు చేస్తున్నాడు. టెకీలను తీసుకోవద్దంటూ అమెరికన్ కంపెనీలకే డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు. అక్రమ వలసదారుల పేరుతో ఇండియన్స్ ను బేడీలు వేసి భారత్కు పంపించాడు. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి.
డొనాల్డ్ ట్రంప్ భారత్తో మైత్రి ఉందంటాడు. ప్రధాని మోడీ తనకు మంచి మిత్రుడని చెప్తాడు. విద్యార్థి, వ్యాపార, టూరిస్ట్ వీసాల జారీపై రూల్స్ కఠినతరం చేశాడు. అన్ని దేశాలు తమ దారిలోకొచ్చినా భారత్ ఎందుకు రాలేదన్న కసితో ట్రంప్ రగిలిపోతున్నాడు. ఎలాగైనా భారత్ను తన దారిలోకి తెచ్చుకోవాలన్న లక్ష్యంతో ఎన్ని రకాల గారడీలు చేయాలో అన్నీ చేస్తున్నాడు. భారత్ నుంచి అమెరికా యూనివర్సిటీలో చదువుకునేందుకు వెళ్లే విద్యార్థులకు ఎన్ని ఆటంకాలు సృష్టించాలో అన్నీ చేస్తున్నాడు. అమెరికాలో చదువులు అంటే విరక్తి కలిగేలా చేస్తున్నాడు. ఇంకోసారి అమెరికా వెళ్లాలంటేనే వణికిపోయేలా చేస్తున్నాడు. ట్రంప్ తీసుకుంటున్న చర్యలతో అనేక రకాల విమర్శలొస్తున్నా పట్టించుకోవడం లేదు. నేను మోనార్క్ను, నన్నెవరూ ఆపలేరు అనేలా వ్యవహరిస్తున్నాడు. డొనాల్డ్ ట్రంప్ చర్యలతో విదేశీలే కాదు, స్వదేశంలోనూ పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఎవరైతే నాకేంటి, నేను చెప్పినట్లు వినాల్సిందే, ప్రపంచానికి తానే బాస్ అనేలా విపరీత పోకడలకు పోతున్నారు. అవసరం వచ్చినప్పుడు శత్రు దేశాల అధినేతలను కౌగిలించుకుంటాడు, లేదంటే ఏదో సాకుతో దూరం పెట్టేస్తున్నాడు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణపై ట్రంప్ వివాదాస్పద కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య తలెత్తిన ఉద్రిక్తతలను, జరగబోయే అణు యుద్ధాన్ని తానే ఆపినట్లు మరోసారి ట్రూత్ వేదికగా ప్రకటించారు. ఒకవైపు కాల్పుల విరమణలో విదేశీ ప్రమేయం లేదని భారత ప్రభుత్వం చెప్తున్నా ట్రంప్ మాత్రం తన టెంపరీ మాటలను మానడం లేదు. తాను తీసుకున్న చొరవ వల్లే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ముప్పు తొలగిపోయిందని చెప్పుకుంటున్నారు. వాషింగ్టన్ మధ్యవర్తిత్వంతో భారత్ పాకిస్తాన్ మధ్య రాత్రంతా సుదీర్ఘంగా సాగిన చర్చల అనంతరం కాల్పుల విరమణపై అంగీకారం కుదిరిందంటూ గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ యుద్ధం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఐదు యుద్ధాలను తానే ఆపినట్లు ట్రంప్ ప్రకటించుకున్నారు. అయితే వాణిజ్యం ఒప్పందాన్ని సాకుగా చూపి యుద్ధాలను ఎలా ఆపాలో కూడా ట్రంప్ వెల్లడించారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధంపై ట్రంప్ కామెంట్స్ భారత్ ఖండించింది. ఏ దేశం కూడా ఆపరేషన్ సింధూర్ నిలిపివేయాలని భారత్ను కోరలేదని పార్లమెంట్ వేదికగా ప్రధాని మోడీ ప్రకటించారు. ఇది పూర్తిగా దేశ భద్రత కోసం తీసుకున్న స్వతంత్ర చర్య అని స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాకిస్తాన్తో కాల్పుల విరమణకు ఏ మూడో పక్షం కూడా జోక్యం చేయలేదని, కాల్పుల విరమణకు ట్రేడ్ డీల్కు సంబంధం ఉందన్న ట్రంప్ వ్యాఖ్యలు నిరాధారమైనవని కొట్టిపారేసింది. అమెరికా వీసా హోల్డర్లకు భారత్లోని అమెరికా రాయబార కార్యాలయం కీలక హెచ్చరికలు జారీ చేసింది. అమెరికాలోని భారత పౌరులు అక్కడి వీసా నిబంధనలు గౌరవించాలని సూచించింది. భారతీయులు అమెరికా వీసా నిబంధనలను గౌరవించాలని, చట్టబద్ధ గడువు మించిపోతే వీసా రద్దు, డిపోర్టేషన్, భవిష్యత్తులో వీసా పొందే అర్హతలను కోల్పోవచ్చని హెచ్చరించింది. తద్వారా మీరు తిరిగి అమెరికాకు ప్రయాణించడం, చదవడం, పనిచేయడం వంటి అవకాశాలను శాశ్వతంగా కోల్పోతారని స్పష్టం చేసింది. ఒకవైపు ఇరు దేశాల మధ్య టారిఫ్ల ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఇండియాలోని అమెరికా ఎంబసీ హెచ్చరికలు జారీ చేయడం ఆసక్తికరంగా మారింది. అమెరికాలో వీసా దుర్వినియోగాన్ని అరికట్టే ప్రణాళికలో భాగంగా ఈ ప్రకటన చేసినట్లు యుఎస్ చెప్తోంది. జార్జియా కాంగ్రెస్ సభ్యురాలు మార్జోరీ టేలర్ గ్రీన్ భారతీయ హెచ్ వన్ బి వీసాలపై తీవ్ర విమర్శలు చేశారు. ఇటీవలి అమెరికాలో హెచ్ వన్ బి వీసాలపై, ముఖ్యంగా భారతీయుల ఆధిక్యతపై రాజకీయంగా విమర్శలు పెరుగుతున్నాయి. ఇండియన్స్ హెచ్ వన్ బి వీసాలను ఆపాలని, ఇవి అమెరికన్ ఉద్యోగాలను దోచుకుంటున్నాయని ఆరోపించింది. అలాగే ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి నిధులు, ఆయుధాలను పంపడం ఆపాలని టేలర్ గ్రీన్ ట్వీట్ చేశారు. భారతీయ హెచ్ వన్ బి వీసాలకు వ్యతిరేకంగా ఆ దేశ కాంగ్రెస్ సభ్యురాలు ట్వీట్ చేయడం, ఈ వరుస పరిణామాలు రెండు దేశాల మధ్య రాజకీయ, ఆర్థిక సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉందన్న వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు వలసదారులపై కఠిన ఆంక్షలు అమలు చేస్తున్న అమెరికా తాజాగా వీసా ఆశావహుల నెత్తిన మరో బాంబు పేల్చేందుకు సిద్ధమైంది. బిజినెస్, టూరిస్ట్ వీసా కోసం దరఖాస్తు చేసుకునేవారు పూచీకత్తు కింద పదిహేను వేల డాలర్ల వరకు బాండ్ చెల్లించాలని అగ్రరాజ్య విదేశాంగ శాఖ ప్రతిపాదించింది. పన్నెండు నెలల పైలట్ ప్రోగ్రాం కింద ఈ కొత్త నిబంధన తీసుకురానున్నట్లు విదేశాంగ శాఖ వెల్లడించింది. బీ వన్, బీ టూ వీసాలపై ఈ నిబంధన తీసుకురానున్నట్లు తెలిపింది. ఫెడరల్ రిజిస్ట్రీలో అధికారి నోటీస్ పెట్టిన పదిహేను రోజుల్లోపు ఈ పైలట్ ప్రోగ్రాం అమల్లోకొస్తుంది. బిజినెస్, టూరిస్ట్ వీసా కోసం దరఖాస్తు చేసుకునేవారు అమెరికా ప్రవేశం పొందాలంటే కనీసం ఐదు వేలు, పదివేలు లేదా పదిహేను వేల సెక్యూరిటీ బాండ్లను సమర్పించాల్సి ఉంటుంది. వీసా కోసం దరఖాస్తు చేసుకునే సమయంలోనే ఈ మొత్తాన్ని చెల్లించాలి. ఒకవేళ సదరు వీసాదారులు నిబంధనలకు అనుగుణంగా నడుచుకుని గడువు పూర్తయిన తర్వాత దేశం వీడితే ఆ మొత్తాన్ని రీఫండ్ చేస్తారు. అలా కాకుండా చట్టవిరుద్ధంగా వ్యవహరించిన వీసా గడువు ముగిశాక కూడా అగ్రరాజ్యంలోనే ఉన్నా ఎలాంటి రీఫండ్ చేయరు.
ట్రంప్ ఎంత ఒత్తిడి చేసినా దేశ ప్రయోజనాలు ముఖ్యమని భారత్ స్పష్టం చేస్తోంది. అధిక రాయితీలు గల అమెరికా వస్తువులకు మార్కెట్ ఓపెన్ చేసి భారత వ్యవసాయ, పౌల్ట్రీ రంగాలను ఇండియా రిస్కులో పెట్టడానికి సిద్ధంగా లేదని ప్రకటించింది. అందుకే డీల్ కోసం ఎన్ని నెలలైనా చర్చించే ఓపిక తమకుందని భారత బృందం ముందే స్పష్టం చేసింది. కానీ ఆ ఓపిక లేని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చీటికి మాటికి భారత్పై ఒంటికాలిపై లేస్తున్నారు. సుంకాలను ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతానికి పెంచాడు. ఈ నెల ఇరవై ఏడు నుంచి కొత్త సుంకాలు అమల్లోకి రానున్నాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్లో అడుగుపెట్టినప్పటి నుంచి అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారు. Make America great again MAGA నినాదంతో భారత్ సహా ప్రపంచ దేశాలను వాణిజ్యం పేరుతో భయపెడుతున్నారు. ఈ ఏడాది ఏప్రిల్లో ట్రంప్ పలు దేశాలపై ప్రతీకార సుంకాలు ప్రకటించారు. భారత్పై ఇరవై ఆరు శాతం విధిస్తానని అప్పుడు చెప్పారు. ఆ తర్వాత టారిఫ్స్ విధించే నిర్ణయాన్ని తొంభై రోజుల పాటు ఆపేశారు. ఈ క్రమంలో Bharat America mini trade deal కుదుర్చుకునేందుకు సన్నాహాలు చేశాయి. అయితే ఎంతకు చర్చలు ఒక కొలిక్కి రాకపోవడంతో అసహనానికి గురైన ట్రంప్ ఇండియాపై టారిఫ్ బాంబ్ పేల్చారు. ఇరవై ఐదు శాతం సుంకాలను కాస్త యాభై శాతానికి పెంచారు. ట్రంప్ బెదిరింపులకు భయపడాల్సిన అవసరం లేదని, అగ్రరాజ్యానికి ఇప్పటికైనా చెక్ పెట్టాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అమెరికా చెప్పినట్లు ఎందుకు వినాలన్న ప్రశ్నలొస్తున్నాయి. కొంతకాలంగా అమెరికాకు వెళ్లే భారతీయుల సంఖ్య క్రమంగా తగ్గిపోతోంది. ఇప్పటికే అమెరికాలో యాభై లక్షల మందికి పైగా భారతీయులు యుఎస్లో ఉంటున్నారు. ఇదే డొనాల్డ్ ట్రంప్కు అతిపెద్ద ఆయుధంగా మారింది. గత మూడు దశాబ్దాల్లో భారత్కు అమెరికా చాలా దగ్గరైంది. ఇరు దేశాల మధ్య మంచి స్నేహబంధం బలోపేతమైంది. పలు విషయాల్లో అమెరికా, భారత్ పరస్పరం సహకరించుకున్నాయి. అలాగే అంతర్జాతీయ వేదికల్లో ఒకే వాణిని వినిపించాయి. పంతొమ్మిది వందల తొంభైల మధ్యకాలం నుంచి బలంగా ఉన్న సంబంధాలు ఇటీవల కాలంలో దెబ్బతిన్నట్లు కనిపిస్తున్నాయి. గతంలో పలుమార్లు భారత ప్రధాని నరేంద్ర మోదీని తన ఫ్రెండ్గా అభివర్ణించారు డొనాల్డ్ ట్రంప్. అలాగే ప్రధాని మోడీని పొగడ్తలతో ముంచెత్తారు. ట్రంప్ మొదటి అధ్యక్ష పదవీ కాలంలో భారత్తో మంచి సంబంధాలను కొనసాగించారు. రెండోసారి ఎన్నికలకు ముందు హౌడీ మోడీ, నమస్తే ట్రంప్ వంటి కార్యక్రమాల్లో ప్రధాని మోడీ భాగమయ్యారు. ఇరువురు ఒకరికొకరు బెస్ట్ ఫ్రెండ్స్గా అభివర్ణించుకునేవారు. అయితే ట్రంప్ టూ పాయింట్ ఓ పాలనలో భారత్కు వరుస షాకిస్తున్నారు. టారిఫ్లు విధించడం, భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపానని ప్రకటించడం, రష్యాతో వాణిజ్యాన్ని కొనసాగించొద్దని బెదిరించడం వంటి వాటికి పాల్పడుతున్నారు. చైనాలో ఫ్యాక్టరీలు నిర్మించే అమెరికా టెక్ కంపెనీలు భారతీయులను ఉద్యోగులుగా నియమించుకుంటున్నాయని డొనాల్డ్ ట్రంప్ విమర్శించారు. న్యూయార్క్లో జరిగిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్లో ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. తన పాలనలో ఆ రోజులు ముగిశాయని టెక్ కంపెనీలకు వార్నింగ్ ఇచ్చారు. అమెరికా టెక్ పరిశ్రమలో ఎక్కువ భాగం రాడికల్ గ్లోబలిజాన్ని అనుసరించిందని, ఇది లక్షలాది మంది అమెరికన్లకు చేసిన ద్రోహంగా భావిస్తున్నామన్నారు. అమెరికాకు చెందిన అతిపెద్ద టెక్ కంపెనీలు చాలా వరకు చైనాలో తమ ఫ్యాక్టరీలు నిర్మిస్తున్నాయని మండిపడ్డారు. భారతీయులను ఉద్యోగులుగా నియమించుకుంటూ ఐర్లాండ్లో లాభాలను తగ్గించుకుంటూ అమెరికా మెప్పు పొందుతున్నాయని విమర్శించారు. ఇదే సమయంలో ఇక్కడ తమ తోటి పౌరులను తొలగిస్తున్నారని, ట్రంప్ పాలనలో ఇక ఆ రోజులు ముగిశాయని తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. అమెరికాకు టెక్నాలజీ కంపెనీలు మద్దతివ్వాలని, దేశాన్ని మొదటి స్థానంలో నిలపాలని కోరుకుంటున్నామని అన్నారు.
భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం ఖరారు కోసం ఇరు దేశాల ప్రతినిధులు ఇప్పటి వరకు ఐదు దఫాలుగా చర్చించారు. చివరిగా గతవారం వాషింగ్టన్లో సమావేశమయ్యారు. దీని కొనసాగింపులో భాగంగా ఆరో దఫా సంప్రదింపుల కోసం ఆగస్టు ఇరవై ఐదున అమెరికా బృందం భారత్కు రావాల్సింది. ఈ లోపలే ట్రంప్ సుంకాల మోత మోగించడం వెనుక వాణిజ్య ఒప్పందంలో తమ డిమాండ్లను సాధించుకునేలా భారత్పై ఒత్తిడి తెచ్చే వ్యూహం ఉండొచ్చన్న సందేహాలను పలువురు విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా మాత్రమే కాదు, బ్రిక్స్ కూటమి దేశాలను అమెరికా ప్రయోజనాలకు వ్యతిరేకమైనవిగా చూస్తారు. బ్రిక్స్ కూటమిని గతంలో అమెరికా వ్యతిరేకగా అభివర్ణించారు. అలాగే డాలర్పై దాడి చేసేందుకు బ్రిక్స్ ఏర్పాటు చేశారని ఇటీవల ట్రంప్ వ్యాఖ్యానించారు. తాము ఎవ్వర్నీ డాలర్పై దాడి చేయనిబోమని స్పష్టం చేశారు. అమెరికాతో వ్యూహాత్మక సంబంధాలను పెంచుకుంటూ బ్రిక్స్ రష్యాతో సంబంధాలను మరింతగా పెంచుకోవడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని చెప్పారు. వాణిజ్య ఒప్పందంపై ఇరు దేశాలకు కొన్ని అంశాల్లో భిన్న అభిప్రాయాలున్నాయి. ముఖ్యంగా వ్యవసాయం, డైరీ వంటి సున్నితమైన రంగాల్లో టారిఫ్లు తగ్గించాలని అమెరికా డిమాండ్ చేస్తోంది. అయితే చవకైన రాయితీ ఇచ్చిన అమెరికా డైరీ, వ్యవసాయ వస్తువులను టారిఫ్ లేకుండా భారత్ మార్కెట్లోకి అనుమతిస్తే ఏడు వందల మిలియన్ల మంది ఆహార భద్రత ప్రమాదంలో పడుతుందని భారత్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. డైరీ రంగంపై ఆధారపడి ఉన్న దాదాపు ఎనిమిది కోట్ల మంది రైతు భవిష్యత్తుకు కూడా ప్రమాదం పొంచి ఉంటుందని చెప్తోంది. జెనెటికల్ గా మాడిఫై చేసిన కార్న్, సోయాబీన్, డైరీ వస్తువులపై టారిఫ్లు తగ్గించడాన్ని భారత్ వ్యతిరేకిస్తోంది. అమెరికాలో ఆవులకు మాంసం, రక్తం, పౌల్ట్రీల నుంచి వచ్చిన చెత్త మేతగా వేస్తారు. వీటి నుంచి వచ్చిన పాలను నాన్ వెజిటేరియన్ మిల్క్ గా వ్యవహరిస్తారు. ఇక భారత్లో ఎక్కువగా శాకాహారులు ఉండడం వల్ల ఇలాంటి పదార్థాల దిగుమతిని వ్యతిరేకిస్తోంది. మతపరమైన కారణాలు తెలిపినా వీటిని భారత్కు ఎగుమతి చేయాలని భావిస్తున్న ట్రంప్పై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తమపై ఇష్టం లేని వాటిని రుద్దేందుకు ప్రయత్నిస్తున్న ట్రంప్కు ఎంత ధైర్యం అంటూ ప్రశ్నిస్తున్నారు. ట్రంప్ ఎన్ని జిత్తులు ప్రదర్శించినా, ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకున్నా మనకు ఆవేశపడాల్సిన పని లేదు అనేది కేంద్రం భావనగా ఉంది. భారత్కు అనుకూలమైన డీల్ కుదిరేదాకా చర్చలు జరుగుతాయని మన సర్కార్ చెప్పేసింది. ఈలోగా ట్రంప్ ఏం చేసుకున్నా పెద్దగా స్పందించాల్సిన పని లేదని కూడా సంకేతాలిచ్చింది. ఇక డెడ్ ఎకానమీ విషయానికొస్తే ట్రంప్ మాటలతో సంబంధం లేకుండా మన ఆర్థిక వ్యవస్థ పనితీరు గురించి అందరికీ తెలుసు. కాబట్టి ఆ వ్యాఖ్యలకు పెద్దగా ప్రాధాన్యం లేదనే భావిస్తోంది కేంద్రం. ప్రస్తుత ప్రపంచంలో ఎవరు ఎవరికి ఊరికే ఏది ఇవ్వరు. మన ఎకానమీ బాగుంది కాబట్టే మిగతా దేశాలు డీల్స్ కోసం వస్తున్నాయి. నిజంగా భారత్ది డెడ్ ఎకానమీ అనే వ్యాఖ్యలకు ట్రంప్ కట్టుబడి ఉంటే అలాంటి ఎకానమీతో డీల్ కోసం ఎందుకు తాపత్రయపడుతున్నారో ఆయనే చెప్పాలి అనేది మన సర్కార్ మాట. ట్రంప్ ఎంత ఒత్తిడి చేసినా దేశ ప్రయోజనాలు ముఖ్యమని, వాటి ఆధారంగానే ఒప్పందం ఉంటుందని భారత్ తేల్చి చెప్తోంది.